హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. శివ తన ఫ్రెండ్స్తో ఇలా చెప్తా ఉంటాడు, జాగ్రత్తగా ఉండాలి, మ్యాడీకి మన మీద అనుమానం వచ్చింది, పెళ్ళి అయ్యే వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అప్పగింతలు ఆ మధుని మనకు అప్పగించేసిన తర్వాత, అప్పగింతలు అయిన తర్వాత మత్తు ఇచ్చేసి మధుని మనం హైదరాబాద్ తీసుకెళ్ళిపోదాము అని తన ఫ్రెండ్స్కి శివ చెప్తూ ఉంటాడు. ఈ లోపు మ్యాడీ వాళ్ళ అమ్మ శివకి ఫోన్ చేస్తుంది. పెళ్లి వ్యవహారం ఎంతవరకు వచ్చిందంటే, నన్ను అప్పుడే పెళ్లి కొడుకుని చేసేసారు మేడం, ఇంకొక రెండు గంటలు అయితే పెళ్ళి అయిపోతుంది అని అంటది. సరే జాగ్రత్తగా ఉండాలి అని చెప్తుంది మ్యాడీ వాళ్ళమ్మ, హెచ్చరిస్తుంది అనమాట. పెళ్ళి జరగాలి, ఎట్టి పరిస్థితుల్లో ఆ పెళ్ళి జరిగి తీరాలి అని మ్యాడీ వాళ్ళమ్మ శివకి హెచ్చరిస్తుంది అనమాట. అలాగే మేడం అని అంటాడు శివ. కట్ చేస్తే బాధగా కూర్చుంటుంది. ఎందుకంటే మధుమితకి ఈ పెళ్లి ఇష్టం లేదు, తనకి మ్యాడీ అంటే ఇష్టం. ఈ మ్యాడీ మొత్తం కలసం ఇక్కడ పెట్టనండి పూజారి గారు అని చెప్పి అక్కడ పెళ్లి పనులన్నీ చకచక చక్కబెట్టేస్తూ ఉంటాడు చాలా సంతోషంతో. అలా చూస్తూ ఉంటుంది మధుమి మధు. ఈలోపు మధు ఫ్రెండ్ స్వప్న వస్తుంది. ఏంటి మధు, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు, ఎన్నాళ్ళు దాచుకుంటావు ఈ కన్నీళ్ళు? నువ్వు కానీ ఇప్పుడు నువ్వు చెప్పకపోతే నువ్వు జీవితాంతం మొయ్యాల్సి వస్తుంది నీ కన్నీళ్ళు. నాకు తెలుసు నీకు మ్యాడీ అంటే ఇష్టం, ఒక్కసారి చెప్పచ్చు కదా మ్యాడీకి పెళ్ళి అంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం మ్యాడీ అని చెప్పచ్చు కదా, ఎందుకు నువ్వు అలా మౌనంగా ఉన్నావు, ఎందుకు ఏడిస్తే ఏమి ఉపయోగం ఉండదు, ఇప్పుడైనా చెప్పే అని చెప్పి స్వప్న అంటది మధుతో. ఏమనుకుంటున్నావు, పెళ్లి పీటల దాకా వచ్చింది పెళ్ళి, ఇప్పుడు ఈ టైం ఇప్పుడు నేను కానీ పెళ్ళి ఆపేశాను అనుకో ఎలా ఉంటుందో తెలుసా పరిస్థితి, ఇలాంటి మాటలు మాట్లాడుకు నువ్వు అనేసి అంటది మధు. లేదు నువ్వు చెప్పాలి, చెప్తేనే నీకు నీ లైఫ్ బాగుంటుంది అని మళ్ళీ స్వప్న చెప్తే వెంటనే చెంప మీద కొడుతుంది అనమాట మధుమిత. ఇంకెప్పుడు ఇలా మాట్లాడుకో, ఈసారి కానీ నా విషయం కానీ మ్యాడీకి చెప్తే, నేను మ్యాడీని ప్రేమిస్తున్నాననే విషయం మ్యాడీకి చెప్తే నా ఈ పెళ్ళి ఆపాలని చూస్తే నా మీద ఒట్టే అని ఒట్టేసుకుంటుంది. ఇంకా అక్కడి నుండి స్వప్న వెళ్ళిపోద్ది. ఇదంతా కూడా దూరం నుంచి లోహిత తన ఫ్రెండ్స్తో చూసి వింటా ఉంటుంది అనమాట. ఏంటి ఎలాగైనా సరే ఈ పెళ్ళి ఆపేసేటట్టుంది స్వప్న, ఎలాగైనా సరే స్టోర్ రూమ్కి తీసుకొచ్చి స్వప్నని స్టోర్ రూమ్కి తీసుకురండి, అక్కడ స్టోర్ రూమ్లో పెట్టి పెళ్ళయ్యే వరకు గెడ పెట్టేయండి అని తన ఫ్రెండ్స్కి చెప్తుంది లోహి. కట్ చేస్తే శ్రేయ లోహితకి ఫోన్ చేస్తుంది పెళ్ళి ఎంతవరకు వచ్చిందని. అప్పుడు వెంటనే లోహిత అంటది, ఇంకో రెండు గంటల్లో పెళ్ళి అయిపోతుంది శ్రేయ, నువ్వు నాకు మంచి పార్టీ ఇవ్వాలి పబ్బకి తీసుకెళ్ళి అని అంటది. ఎలాగా ఇప్పుడు నేను పార్టీ ఇవ్వను, నాకు ఆ చిన్ని పీడ కూడా వదిలితే కానీ నేను పార్టీ ఇవ్వలేను అంటది. ఎంత మధుమిత గొడవ వదిలిపోయిందనుకో ఆ చిన్ని గొడవ కూడా నేనే చూస్తాను, నువ్వే చూడాలి అంటే అవును హండ్రెడ్ పర్సెంట్ నేనే చూస్తాను అని చెప్తుంది. చెప్తే సరే నీకు మళ్ళీ ఫోన్ మాట్లాడతానని ఫోన్ పెట్టేస్తుంది. మళ్ళీ కట్ చేస్తే ప్రధానం అయిపోతుంది మధుమితకి. మధుని లోపల తీసుకెళ్ళండి అమ్మ, పెళ్ళి కళ్యాణ మండపాన్ని తీసుకెళ్ళండి అని చెప్తారు. అక్కడ కళ్యాణ మండపంలో శివ కూర్చుంటాడు. పెళ్లి మంత్రాలు అవి జరిపి జరుగుతూ ఉంటాయి. అక్కడ పెళ్లి మంత్రాలు అవి చదువుతూ ఉంటారు పంతులు గారు. ఈ లోపేమో అక్కడికేమో తీసుకొస్తారు మధుమితని. మధు వచ్చి కూర్చోబెడతారు. అక్కడ పెళ్లి జరుగుతూ ఉంటుంది. కానీ మధు అలాగే మహిని చూస్తూ ఉంటాడు. మహిని ఆనందంగానేమో మధు కళ్ళల్లో చూస్తూ ఉంటాడు. అంటే మధు పెళ్ళైపోతుందని చెప్పి సంతోషంగా చూస్తూ ఉంటాడు. బాధగా ఏమో మధు ఏమో మహి కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. ఇది చూసి స్వప్న వెంటనే స్వప్న చూస్తూ ఉంటుంది. ఈలోపు బెల్లం జీలకర్ర పెట్టండి, ముహూర్తం టైం అయిపోయిందని చెప్పి బెల్లం జీలకర్ర పెట్టడానికి చేయి పెడతాడు శివ. అది వెంటనే ఆ బెల్లం జీలకర్ర బయటపడేసి ఈ పెళ్ళి అసలు మధుకి ఇష్టం లేదు అంటది స్వప్న. ఇంకా అందరూ షాక్ అయిపోతారు పెళ్లి పందిరిలో ఉన్న వాళ్ళంతా. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, పెళ్ళి ఇష్టం లేకపోవడం ఏంటి అని వెంటనే ఏమైంది మధు, నీకు పెళ్ళి ఇష్టం లేదా, ఇంతవరకు వచ్చాక ఇప్పుడు ఇష్టం లేదంటున్నావు ఏంటమ్మా, ఇంతకుముందే ఇష్టం లేదు అంటే ఆపేద్దాం కదా అనేసి పాపం అంటూ ఉంటుంది మధు వాళ్ళమ్మ. అలా మీలోపు వాళ్ళ నాన్న వచ్చి ఏంటి తల్లి నువ్వు చెప్పొచ్చు కదా నాకు ఇష్టం లేదు అని అంటే మేము మానేద్దాం కదా, పెళ్ళి ఇంతవరకు వచ్చిన తర్వాత ఇప్పుడు పరువు పోతుంది కదమ్మా అని మధు వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే మీరు ఆగండి అంకుల్, ఏంటి మధు మధు నీకు ఇష్టం లేదా ఈ పెళ్ళి, ఏం చెప్పచ్చు కదా, ఒక్కసారి నా కళ్ళల్లోకి సూటిగా చూసి చెప్పు అనేసి అంటాడు. అప్పుడు వెంటనే ఇంకా లేదు అంటాడు, ఏంటి స్వప్న ఏంటి నిజమేనా చెప్తున్నావు నువ్వు అని మళ్ళీ అడుగుతాడు మ్యాడీ. అవును నిజమే చెప్తున్నాను, కావాలితే మధుని అడగండి అంటే ఏంటి మధు అంటే లేదు నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని అంటది మధు. ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న బాధపడుతూ ఉంటారు, పరువు పోతుంది అని అంటంతో ఇంకా నాకు ఇష్టమే అంటది మధు. అప్పుడు అప్పుడు కాదు లేదు అబద్ధం ఆడుతుంది మధు అని మళ్ళీ స్వప్న అంటది. అప్పుడు ఏంటి మధు నా కళ్ళల్లోకి సూటిగా చూసి చెప్పు అనేసి అని అంటుంటే కళ్ళల్లోంచి నీళ్లు కనపడతాయి మ్యాడీకి మధు కళ్ళల్లో. ఇంకా అలా చూస్తూ ఉంటే అప్పుడు అంటాడు శివ, మీరిద్దరు ప్రేమించుకున్నారా, నాకు ఎప్పుడో అనుమానం వచ్చింది, మీరు కాలేజీ టైంలోనే మీరిద్దరు ఒకే రూమ్లో ఉన్నారంటేనే ఉన్నారని అంటేనే నాకు అనుమానం వచ్చింది, కానీ ఇప్పుడు పెళ్లి వరకు తీసుకొచ్చి నన్ను ఫూలింగ్ చేస్తున్నారు మీరు అని శివ ఆవేశంతో మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపు శివ వాళ్ళ అమ్మ అంటది, ఏంటి మీ ఆ నోట ఈ నోట మీ పిల్ల మంచిది అన్నారని నేను కట్నం తీసుకోకుండా మేము పెళ్లి చేసుకుంటున్నాం, కానీ ఈరోజు మా పరువు తీశారు అని శివ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. అప్పుడు మధుమిత కళ్ళల్లోకి శివ చూస్తూ ఉంటాడు, శివ కళ్ళల్లోకి మధుమిత చూస్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.